హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా మనం ఒక గిన్నెలో చికెన్ని తీసుకొని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చికెన్ని మనం ముందుగా అన్ని మసాలాలు కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, రుచికి సరిపడా కొద్దిగా కారం, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ ఈ చికెన్కి పట్టేలాగా కలుపుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి మసాలాలన్నీ చికెన్కి పట్టి కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. దీన్ని మూత పెట్టి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేయాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటికెడు ఒక చిన్న స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ ఒక రెండు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ అనేది మనకి కొద్దిగా కలర్ మారేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా కొంచెం కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత ఇందులోనే ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఉడికించుకోవాలి. చికెన్ మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలని వేసుకొని కలపాలి. ఇందులోనే మనం రుచికి సరిపడా కారం మనం ముందుగానే వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చూసి వేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అలాగే ఉప్పు వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి సరిపడా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియాల పౌడర్ అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇలా చేయడం వల్ల మనకి చికెన్ కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. మీకు కావాలంటే ఇంకా కొంచెం గ్రేవీ కోసం వాటర్ని కలుపుకోవచ్చు. ఈ chickengravycurry మనకి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి బాగా కలుపుకొని మరలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా చికెన్ కర్రీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా ఉండే చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.